హాయ్ అండి, welcome to Rainbow Girls Telugu YouTube channel. ఈ వీడియో వచ్చేసి ఆడవాళ్ళకి బంగారం అంటే చాలా ఇష్టం ఉంటుంది, కానీ కొనుక్కునే స్తోమత అందరికీ ఉండదు. సో నేను కూడా అందులో ఒకదాన్నండి. కాబట్టి నా దగ్గర ఉన్న గోల్డ్ టైప్లో రోల్డ్ గోల్డ్ jewelleryని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇదే ఇది వచ్చేసి నా బ్లాక్ బీడ్స్ బాక్స్ అండి. నేను ఏ jewllery అయినా ఈ విధంగా బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. ఎందుకంటే తక్కువ ఖర్చు పెట్టి కొన్నా కూడా మనకి అవి కాస్ట్గానే అనిపిస్తాయి. ఫస్ట్ వన్ వచ్చేసి ఈ సీజెడ్ నల్లపూసలండి. ఇది నేను ఒక టూ ఇయర్స్ క్రితం కొన్నది. ఒక చైన్ అయితే ఇటు సైడ్ ఊడిపోయింది, కానీ బాగానే ఉంది. ఇందులోనే షార్ట్ తీసుకున్నాను సీజెడ్ మోడల్లోనే, డ్రెస్సుల మీదకి బాగుంటుందని. ఇప్పుడు టులిప్ బ్లాక్ బీడ్స్ అనేది ట్రెండింగ్లో ఉన్నదని ఇది రీసెంట్గా తీసుకున్నానండి. దీని కాస్ట్ వచ్చేసి నాకు హండ్రెడ్ రూపీస్ పడింది. చాలా బాగుందండి ఇది డ్రెస్సుల మీద వేసుకుంటేని. ఇది కూడా సీజెడ్ మోడల్లోనే బీడ్స్ టైప్లో తీసుకున్నానండి. ఇది ఒక చిన్న యూనిక్ మోడల్లో ఉందని ఇది ఒకటి తీసుకున్నాను. ఇవన్నీ నేను ఒకసారే కొన్నాయి కాదండి, అంటే ఎక్కడికి వెళ్ళినా తీర్థాలకి కట్టా అక్కడక్కడ కొన్న నల్లపూసలు అన్నమాట. ఇది ఒక బ్లాక్ బీడ్స్ అండి. ఇది వచ్చేసి హంస బ్లాక్ బీడ్స్ అన్నమాట. ఇది వచ్చేసి నా బ్లాక్ బీడ్స్ కలెక్షన్. ఇది వచ్చేసి శారీస్ మీద ఇదొక హెవీ నల్లపూసలు అండి. శారీ మీద నక్లీస్ టైప్లో కావాలి అనుకుంటే ఇది ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదొక బ్రైడల్ సెట్ అండి. అంటే బ్రైడల్సే పెట్టుకోవాలని లేదు, అందరం కూడా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి షార్ట్ నెక్లెస్ అండి. ఇది లాంగ్ హారం ఒకటి, షార్ట్ నెక్లెస్ ఒకటి తీసుకున్నాను. దీనికి ఎక్స్ట్రాగా జత చౌలీలు అనేది ఇవ్వడం జరిగింది. అవి కూడా పెద్ద పెద్ద బుట్టలు. ఇవే ఆ బుట్టలండి. దీనికి ఎక్స్ట్రాగా మనం మ్యాటీలు కూడా పెట్టుకోకర్ లేకుండా ఆడే హెవీగా ఇచ్చేసాడు. ఇవి నేను హైదరాబాద్లో చార్మినార్ దగ్గర తీసుకున్నానండి. వెనకాల చూసారా, చెవుకి కొంచెం బేస్గా ఉండడానికి హుక్కు కూడా ఎక్స్ట్రాగా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి నేను కొనే ఒక వన్ ఇయర్ అవుతుందండి. బట్ ఇప్పటికొచ్చి కలర్ పాలిషింగ్ అనేది పోలేదు. ఇది ఇంకొక జత పేరండి నక్లీస్ ఇవి అయితేని. హారం వచ్చేసి బుట్టలు ఇచ్చారు, నక్లీస్కి వచ్చేసి ఇలా చిన్నవి ఇచ్చారు. ఇవి లైట్ వెయిట్లోనే ఉన్నాయండి, చూసి చాలా వెయిట్ అనుకోకండి. నచ్చితే ఈ పిక్ తీసుకొని బేగం బజార్లో చూపించండి, ఈజీగా దొరికేస్తాయి మీకు. ఇదొక బ్రైడల్ యూనిక్ సెట్ అండి. అంటే ఇప్పుడు మనకి గ్రీన్ బీడ్స్ అనేది ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. గ్రీన్ బీడ్స్ అంటే పింకు కాదు మెరూన్ కాదు అనే కలర్లో ఉండే స్టోన్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. చూసారా, చూడ్డానికి సీజెడ్ మోడల్లో ఉంటుంది కానీ ఇది సీజెడ్ అయితే కాదండి. ఇది కూడా సేమ్ కాస్టే పడింది, ఫైవ్ హండ్రెడ్. బట్ ఇది వచ్చేసి నేను చార్మినార్ దగ్గర తీసుకున్నానండి. దీనికి కూడా బుట్టలు అనేవి ఇచ్చారు. బట్ ఇవి కొంచెం హెవీ కాకుండా షా షార్ట్లో తీసుకున్నాను. ఇది లేటెస్ట్గా తీసుకున్నదేనండి. ఓవరాల్ సెట్ వచ్చేసి మనకి ఈ విధంగా ఇచ్చారు. ఇది కూడా నచ్చితే ఒకసారి షాపింగ్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి క్రిస్టల్ పూసల దండ. ఇది నేను మా పాప కోసం తీసుకున్నానండి. చిన్నపిల్లలకి రోల్డ్ గోల్డ్ పెడితే మెడ అనేది మండిపోతూ ఉంటుంది కదండి, కాబట్టి నేను క్రిస్టల్స్లో కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టే తీసుకున్నాను. నాకు ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పడిందండి. బట్ ఇప్పటికొచ్చి కలర్ అనేది చేంజ్ అవ్వలేదు. ఇవైతే నేను మీషోలో ఆర్డర్ చేసుకున్నానండి. శారీస్ మీదకి మ్యాచింగు మా సిస్టర్కి ఒకటి, నాకు ఒకటి బుక్ చేసుకున్నాను. ఇవి కూడా అరౌండ్ సిక్స్ మంత్స్ అయిందండి. మీషోలోని కలర్ చేంజ్ అవుతాయేమో అనుకున్నాను కానీ బట్ ఇవి కూడా క్వాలిటీ బాగానే ఉన్నాయి. ఇవి ఇవి వచ్చేసి స్టన్స్ ఇచ్చారు మనకి ఇయర్ రింగ్స్. మీకు నచ్చితే కనుక ఈ the screen shot తీసుకొని మీషో యాప్లో షేర్ చేయండి, మీకు యాగ్స్ తీసి దొరికిద్ది. ఇది కూడా ఈ నెక్లెస్ పెట్టుకున్నప్పుడల్లా అందరూ గోల్డా ఎక్కడ చేయించావు అని అడగడమేనండి. బట్ ఇది గోల్డ్ అయితే కాదు, నేను చూపించి ఏవి గోల్డ్ అయితే కాదండి, అన్నీ బర్మా బజార్లోని బేగం బజార్లో కొన్న ఐటమ్సే. ఇది వచ్చేసి నాకు అరౌండ్ త్రీ హండ్రెడ్ పడిందండి. ఇది ఒక చోకా సెట్ అండి. ఇది కూడా నేను చార్మినార్ దగ్గరే తీసుకున్నాను. దీనికి ఎక్స్ట్రాగా పాపిడి బుట్ట అనేది ఇవ్వడం జరిగింది. చోకర్ కొనడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. ఈ మోడల్లో ఇయర్ రింగ్స్ నాకు ఎక్కడో దొరకలేదు. ఆ చోకర్ కొంటేనే ఇయర్ రింగ్స్ ఇస్తానన్న మూలన ఈ చోకర్ తీసుకోవాల్సి వచ్చింది. నెక్స్ట్ వన్ వచ్చేసి సీజెడ్లోనే కొంచెం హెవీగా కనిపించే శారీ మీదకి మ్యాచింగ్ బీడ్స్ హారం అనేది తీసుకున్నానండి. ఇది ఒక్కటి వేసుకుంటే చాలు, మనం ఎక్కడున్నా మన హారాన్ని బట్టి కనిపెట్టచ్చు. ఇది నేను మండపేట షాప్లోనే తీసుకున్నానండి. ఇవి పాపవి వన్ గ్రామ్స్ చైన్స్ అండి. ఇది వచ్చేసి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సూత్రాలు తాడండి. సైడ్ అనేది లాకెట్ ఇస్తే మనం శారీస్ మీదకి కట్ట బాగుంటుందని తీసుకున్నాను. చూసిన వాళ్ళందరూ గోల్డ్ అనుకుంటారు కానీ గోల్డ్ అయితే కాదండి. ఇవి వచ్చేసి చాంద్బాలా బ్యాంగిల్స్ అండి. కొంచెం యూనిక్గా ట్రెండీగా ఉన్నాయని తీసుకున్నాను అంతేనండి. ఈ విధంగా ఉంటాయి వేసుకుంటేని. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి చెంచగరాలండి. లైట్ వెయిట్లో మంచి హెవీ లుక్ వస్తాయండి ఇవి. నేను ఫిఫ్టీ రూపీస్కి కొనుక్కున్నాను. మీరైతే ఎంత కాస్ట్ పెడతారు దీనికి చెప్పండి. ఇవి వచ్చేసి బ్రాస్లెట్స్ అండి, హ్యాండ్ బ్రాస్లెట్స్. ఇవి కూడా నేను చాలా జాగ్రత్తగా చిన్ని బాక్స్లో దాచుకుంటాను. ఇవి కూడా ఎప్పుడయో టూ ఇయర్స్ క్రితమే అండి. చూసారా సీతాకోక చిలుకతో ఎంత సింపుల్గా ఉందో యూనిక్గాని.
నెక్స్ట్ వన్ చూపిస్తాను చూడండి. దీని అడ్జస్ట్మెంట్ కూడా సేమ్ అన్నట్లకి ఇలాగే ఉంటుంది. ఇది గ్రీన్ కలర్ అండి. ఒక శారీ మీదకి మ్యాచింగ్ అని తీసుకున్నాను, ప్లెయిన్ శారీ మీదకి. ప్లెయిన్ శారీ మీద ఇలాంటి ఐటమ్స్ పెట్టుకుంటే చాలా లుక్ వస్తుందని తీసుకున్నానండి ఇవన్నీని. నెక్స్ట్ వన్ వచ్చేసి జడ పువ్వులండి. అన్ని సీజన్లో మనకి ఫ్లవర్స్ దొరకాలంటే దొరకవు కాబట్టి ఇది ఒక ఐటెం మన దగ్గర ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పువ్వులు వచ్చేసినట్టే మనకి. అదే కాకుండా జడ పాయ పాయ మధ్యలో పెట్టుకునేలా కూడా ఈ విధంగా ఇచ్చాడు, చిన్న చిన్ని మొగ్గల కింద. ఇది నేను హండ్రెడ్ రూపీస్ కొనుక్కున్నానండి. ఇది వచ్చేసి జడకు పెట్టుకునేదే. ఒకసారి పెట్టి చూపిస్తాను చూడండి. పెళ్లి కూతురికి అయితే చాలా బాగుంటుంది. అలాగే పిల్లలకి స్కూల్లో డ్రామాలు వేసినప్పుడు కట్టా చాలా పెట్టడానికి చాలా యూనిక్గా ఉంటుందని తీసుకున్నాను. మెయిన్ పిల్లల కోసమే తీసుకుంటానండి నేను ఇది కొన్నాను. ఇది ఒక హ్యాండ్ రింగ్ అండి. పెట్టుకుంటే చాలా హెవీగా ఉంటుంది. దీనికి అడ్జస్ట్మెంట్ కూడా ఇచ్చాడు. ఇప్పుడు ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూద్దామండి. నేను ఇవి హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నాను చార్మినార్ దగ్గర. నాకైతే ఈ ప్రైస్ రీజనబుల్గానే అనిపించింది. మీకు ఎక్కువ కాదో మీరే చెప్పాలి. ఇది వచ్చేసి శారీస్ మీదకి మ్యాచింగే తీసుకున్నానండి. కలర్స్ కొన్నానంటే మ్యాచింగే తీసుకుంటాను. కలర్స్ కాకుండా సిల్వర్లో కొన్నాను అంటే కనుక లైట్ వెయిట్ అయితే డైలీ వేస్కి తీసుకుంటాను. ఇవి డైలీ వేస్కేనండి. కొమ్మతోటి చిన్న చిన్న గులాబీ రేకుల్లో వచ్చినాయి, చాలా బాగున్నాయి. ఇది చాన్వాలా టైపు. ఇవి జీన్స్ మీదకి కట్ట అయితే బాగుంటాయి, పిల్లలకి బాగుంటాయి, మనకు కూడా బాగుంటాయి అని తీసుకున్నాను. ఇవి చిన్న చిన్న బుడ్డి బుడ్డి బుట్టలు, డైలీ వేస్ పెట్టుకోవచ్చు, శారీస్ మీదకి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ నా వడ్డానం కలెక్షన్ చూపిస్తాను చూడండి. ఇవి ఈచ్ వన్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది వచ్చే ఇది చూసారా, ఇది మల్టీ కలర్లో ఉందండి. గ్రీన్, రెడ్, గోల్డ్ అంటే మ్యాక్సిమం మనకి ఈ శారీస్లోనే కదా మన దగ్గర శారీస్ ఉంటాయి ఎక్కువ. దీనికి వెనకాల అడ్జస్ట్మెంట్ బెల్ట్స్ కూడా ఇచ్చారు. మ్యాక్సిమం అన్నాటికి అలాగే ఇచ్చారు. ఇదైతే మా పాపదండి. ఇద్దరికి మామ్ అండ్ డాక్టర్గా సేమ్ ఉండాలని తీసుకోవడం జరిగింది. కాకపోతే సేమ్ డిజైన్ అయితే దొరకలేదు, సో ఇది ప్రిఫర్ చేయడం జరిగింది. పాపది కూడా సేమ్ అలాగే అడ్జస్ట్ బెల్ట్ అనేది ఇచ్చారు. ఇదైతే మా సిస్టర్దండి. మేము తీసుకున్నామని మా సిస్టర్ కూడా తీసుకుంది. కానీ తనకు కొంచెం యూనిక్గా ఉండాలని కొంచెం బీడ్స్ ఉన్నా తీసుకుంది. నేను చూపిస్తున్నాను చూసారా, దానికి దీనికి వేరియేషను. బట్ బెల్ట్ అనేది యూనిక్గా ఉండదు కదండి, అన్నాట్లకి సమానంగానే ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది అయితే బెల్ట్ నేను రెడీ చేసుకున్నదండి. ఇవి మొత్తం లేస్లే, టెన్ రూపీస్ అండి లేసు. ఒక థర్టీ రూపీస్ పెట్టి నేను ఈ బెల్ట్ అనేది రెడీ చేసుకున్నాను. ఇవన్నీ కొనక ముందర నా దగ్గర ఉండేది ఇది ఒక్క వడ్డానమేనండి. అంటే వడ్డానం కూడా కాదు, ఒక చైన్ అనమాట. దీని హుక్కుకి నేను రింగ్స్ చైన్ పెట్టుకొని పెట్టుకునేదాన్ని సింపుల్గాని.
ఎంత బాగుందో చూసారా?
నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ అండి.
ఎంత రాయల్ లుక్తో చాలా నీట్గా ఉంటుందండి.
ఇది గ్రీన్ పట్టు శారీ ఉంది. బట్ పట్టు శారీకి అంత రేట్ పెట్టి శారీ కొని వడ్డానం లేకపోతే బాగోదని ఇది కొనుక్కున్నాను.
దీన్ని వీటి ప్రైజెస్ కూడా షేర్ చేస్తాను.
ఇది కూడా నాకు వన్ ఫిఫ్టీయే పడిందండి. కాకపోతే దీనికి కొంచెం యూనిక్గా కింద బీడ్స్, గ్లాస్ బీడ్స్తోని చైన్స్ కింద ఇవ్వడం జరిగింది లైట్గాని.
మొత్తం నాకు మొత్తం ఐదు ఉన్నాయండి. ఒకటి మా పాపది, మూడు నాయే.
మొత్తం పిక్స్ అన్నీ తీసేనండి, ఒకసారి చూడండి. మీకు ఏది నచ్చిందో కూడా కామెంట్ పెట్టండి. ఫంక్షన్ అయ్యాక మళ్ళీ ఇలా స్టోర్ చేసుకోవడమే. ఇవాళ వీడియో వచ్చేసి ఇదండి. చాలా thanks అండి సబ్స్క్రైబ్ చేస్తూ మమ్మల్ని ఫాలో అవుతున్నందుకు. చూసిన వాళ్ళు షేర్ చేయడం మర్చిపోకండి.